మరి ఒకసారి మేము శ్రీశైలం వెళ్ళాం గురువులతోటి. మల్లికార్జున స్వామి అక్కడ ఉన్నారు. మాకు పక్కనొచ్చి మాతో పాటు మాట్లాడారు. భ్రమరాంబాదేవి, మల్లికా భ్రమరాంబాదేవి, మల్లికార్జున వారు ఇద్దరూ మాతో మాట్లాడారు. అంటే అక్కడ పరమాత్మ లేదనే అర్థం. భగవంతుడి విగ్రహ రూపంలోనే ఉంటాడు. తన భక్తులు ఎక్కడ ఎవరొచ్చారా అని చెప్పి మహాశివరాత్రి నాడు ఆయన ఇవతలే ఉంటాడు పరమేశ్వరుడు. అది అనుభవం పొందిన వాళ్ళకి తెలుసు.
రూపంలో వస్తూ
వస్తారు. మీకు నే నేనే ఉదా- ఆ విషయానికి నేనే ఉదాహరణ. మాకు కొంచెం చాలా దగ్గరగా ఉంటుంది శివలింగం, పరం పరమేశ్వరుడి యొక్క శివాలయం. ఇదివరకు వెళ్ళినట్టుగా అమ్మదే అమ్మ ఆదేశాలు దాంతో పాటే నడవడం జరుగుతుంది కానీ ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళటం జరగటం లేదు. అమ్మ ఆదేశంతోనే అన్నీ జరుగుతున్నాయి. అలా చెప్పాల్సి వస్తే గురువు గారు మన ఇంటికి ప్రారంభంలో వచ్చారు. ఇప్పుడు సత్యసాయిని ఆరాధ ఆ సేవలో మేము మునిగి తేలుతున్నాం. గడపలో కాలు పెట్టంగానే సత్యసాయి ఫోటో కనిపించింది. నేను వీళ్ళని తీసుకెళ్తున్నాను అమ్మ ఆదేశంతో. తర్వాత నేను నేను చెప్ప చెప్పలేదని అనుకోవద్దు అంటే ఫోటోలో సత్యసాయి తలూపారు. అంగీకారమే కదా మరి. గురువులు ఎవరి నుంచి ఎవరికి లిఫ్ట్ అందిస్తారో తెలియదు. ఒకే మెట్లు ఎంతకాలం ఉంటాం? అడిగే తరగతి చదువుతూ ఉంటామా? అలాగే కాదు, ఉన్నతి కలుగుతుంది. అలాగే గురువులు కూడా సుధీంద్రులు అహోబిలంలో ఉపనయనం చేసుకున్నారు. మరి అప్పుడు కొంతమంది అడిగారు, ఇప్పుడు చేసుకుంటున్నారేంటి అని. దాని అంతరార్థం మనకి తెలియకపోవచ్చు. అమ్మ దగ్గరికి వచ్చిన కాలాన్ని లెక్క పెట్టుకునే వాళ్ళు ఉపనయనం చేసుకున్నారేమో సుధీంద్రులు. అది ఎవరు కాబోతుంది? ఆ చేసుకున్న పరిస్థితులు అమ్మ ఇక్కడే ఉన్నారు, చివటంలోనే ఉన్నారు. బ్రహ్మబాబు గారు కూడా చివటంలోనే ఉన్నారు. చాలా మందిని వెంట పెట్టుకుని వెళ్ళారు, వేద పండితుల్ని వాళ్ళందరినీ కూడా. ఎంతో వైభవంగా జరిగింది ఉపనయన కార్యక్రమం యథారీతిన. ఎందుకంటే బ్రహ్మవేత్తలు, వేదం ఆయన స్వరూపం, నారాయణ అంటే వేదమే కదా. కానీ బాహ్య రూపంగా మనందరికీ కనిపించడం కోసం, మందిగా మన మధ్య మసలడం కోసం వచ్చారు అంటే అక్కడ ఉన్నారు, ఇక్కడ ఉన్నారు. అలా ఎన్నో రూపాలుగా ఎంతో మందికి దర్శనాలు ఇవ్వడం జరుగుతుంది. ఇది కొత్త విషయం కాదు. ఇక్కడ ఉన్న వాళ్ళు అక్కడ ఉన్నారా అని సందేహం వేడాలి. సందేహాలు పెంచుకుంటే అన్ని సందేహాలే వస్తూనే ఉంటాయి. సందేహం కాకుండా యథార్థానికి దగ్గరగా అవగతం చేసుకుంటూ అక్కడ ఉపనయనం జరుగుతోంది. భిక్షా టైం వచ్చింది. ఆ భిక్ష వేసే టైంలో ఇక్కడ అమ్మగారు, బ్రహ్మంగారు, అమ్మగారు కుటీరంలోనే ఉన్నారు. ఆ కుటీరంలో ఉన్నప్పుడు ఈ భిక్ష ఈ సుధీంద్రుల వారి యొక్క కార్యక్రమాన్ని, ఉపనయన కార్యక్రమాన్ని అంతనే కూడా ఆ కుటీరం గోడ మీద అమ్మ, బ్రహ్మం బాబు గారు ఇద్దరు చూశారు. మిగిలిన వాళ్ళు ఎవరూ తిలకించలేదు. ఇక్కడి నుంచి అమ్మ బాబుగారి దే భిక్ష దాంట్లో వంకాయ వేశారు.
గురువు బ్రహ్మం బాబు గారు కొబ్బరికాయ వేశారు. అక్కడ గుర్తించారు మన బాబుగారు బ్రా వంకాయ వేశారు అమ్మే అనుకున్నారు. కానీ కొబ్బరికాయ ఎవరు వేశారు అని అనుకున్నారు. దాని అంతరార్థంలోకి మనం తెలుసుకోవాలంటే దాని అర్థం చాలా పరిపక్వత కావాలి, పరిపక్వత కావాలి. వంకాయ అంటే బీజాలు ఎక్కువగా ఉంటాయి. బీజాలు ఎక్కువగా ఉండి ఓ వృద్ధి పొందడం, జన్మల్లోకి వెళ్ళటం కాదు. కాయలు కాయని చెట్టు కింద కూర్చోవాలి, జమ్మ చెట్టు కింద ధ్యానం చెయ్యాలి. అదే విషయం బాబుగారు కూడా చెప్పారు. నేను ఉంటున్నప్పుడు జమ్మి చెట్టు కనపడేది, ప్రదర్శనలు చేద్దామమ్మా, ఇలాంటి చెట్టు కింద కూర్చుని ధ్యానం చెయ్యాలి. తర్వాత అమ్మ అనేవారు, అందరూ పచ్చికాయలతోనే వస్తున్నారే అని. అంటే ఎవరినో ఇంకా భక్తి పండలేదు అని చెప్పి ఆ మాట అనకుండా ఈ మాట అనేవారు. కానీ మనకు అవగతం. అలాగే వాడపల్లి బాబు గారు ఉండేవారు, కొత్తలంక వల్జయ్య గారు శిష్యులు ఆయన. అయినా కూడా అమ్మగారి దగ్గరికి వచ్చేవారు. అమ్మగారి దగ్గరికి వచ్చి అమ్మ ఎప్పుడు పై మెట్లోనే ఉంటారు, అమ్మ ఎండుటాకు అన్నారు. అలాగా ఇక్కడ కొత్తలంక వల్జయ్య గారు కూడా, అమ్మగారు కొత్తలంక వల్జయ్య గారు ఇక్కడ Godavari లో మునిగి ధ్యానంలో ఉండేవారు. తర్వాత గట్టు మీదకి తీసుకొచ్చినప్పుడు వాడపల్లి బాబు గారు అమ్మగారిని రెండు చేతులతో పట్టుకుని గట్టు మీదకి తీసుకొచ్చేవారు. అప్పుడు అనేవారు, అమ్మ ఏడు మల్లెపూలు ఎత్తుంది. ఏడు మల్లెపూలు ఎత్తని ఎందుకు అన్నారు? ఇంకా ఎనిమిదో తొమ్మిదో ఏదో అంక చెప్పచ్చు కదా, కానీ ఏడు మల్లెపూలు ఎత్తమ్మ అంటే ఏడు యొక్క సంకేతం గ్రహించాలని అన్నారు. అమ్మ బరువు ఏంటి? జ్యోతి స్వరూపం బరువుగా ఉంటుందా? ఇక్కడ వాడపల్లి బాబు గారు ఎండుటాకు అన్నారు. ఎండుటా ఎండుటాకం తోచాలంటే తూకం తూచేది ఉందా? అలాగా అంతరార్థాలు వేరుగా ఉంటే మనం గ్రహించలేం. అలాగే ప్రతి విషయాన్ని కూడా pamban swamy ఎన్నో విషయాలు pamban swamy చెప్పాను. pamban swamy madras వెళ్ళి కనుక చూస్తే ఆయన ఆశ్రమం సంగతి ఏంటో అవగతం. ఆయన సామాన్యులు కాదు. మాత్రమైన శక్తినిచ్చి అమ్మగారి దగ్గరికి బాబుగారిని పంపిస్తే కనుక ఇంకా ఉన్నతులు అవుతారు, ఇంకా సాధు స్వరూపులు అవుతారు, ఇంకా లోక కళ్యాణానికి వీరు సృష్టి చేసే కార్యక్రమంలో వీరు ముందరలో ఉండాలని చెప్పి ఆ రకంగా pamban swamy పంపించారు. అసలు రూపం తపస్సులో ఉందంటారు. మనం అక్కడికి వెళ్ళి చూడగలమా? హిమాలయాలు వెళ్ళినంత మాత్రాన్ని కనిపించరు కదా. అలా ఎంతో మంది మన సృష్టిని రక్షించడానికి మన భారతదేశమే ముఖ్యమైన ప్రాంతం. కైలాస పర్వతం అంటారు. సృష్టి అంతా కైలాస పర్వతం ఎక్కడా లేదే, భారతదేశంలోనే ఉంది. ఎన్నో అర్థాలు ఉన్నాయి భారతదేశం గురించి చెప్పుకోవాలి అంటే. అలాగే తణుకు విషయంలో అమ్మగారు ఉన్నారు అంటే తణుకు పరిసర ప్రాంతాలన్నీ అత్తిలి, ఉండ్రాజవరం ఇవన్నీ కూడా బంగారు పంట.
పండేది. తణుకు సిద్ధేశ్వర స్వామి అక్కడ. మరి నాగమాంబ అక్కడ గ్రామ దేవత. మేము ఎందుకంటే గురువులు చెప్పిన మాట బట్టి మాకు అవగతమైంది. ఒకసారి మేము ఒంటి గంటకి ఇంకో తణుకు వెళ్ళినప్పుడు ఏదో కాలక్షేపం లేక సినిమాకి వెళ్ళి వస్తున్నాం రాయల్ టాకీస్కి. ఒంటి గంట అయింది. వస్తుంటే నాగమాంబ వచ్చారు. అమ్మ చెప్పారు, నాకేమన్నా పెట్టించమ్మా అని అడిగారు. అలా పక్కనే క్యాంటీన్ ఉంది. అమ్మ రండి అని చెప్పి పెట్టించిన తర్వాత అమ్మాయి వివాహం చెయ్యి, అన్ని ఆశీస్సులు ఉంటాయి, నేను నాగమాంబనని చెప్పి. ఎందుకంటే తణుకు చాలా విశిష్టమైంది. తణుకు విషయంలో బాబుగారు ఒక మాట ముందర అన్నారు, తళుకు బెళుకు సాహితీ పంట తణుకు పురము, శ్రీ వలపుల సిరి తారకాసుర పట్టణం, కవితల పుట్టిల్లు కాకినాడ, సంగీత మందిరము madras పట్టణం. వీటన్నిటి కూడా ఆయన నోటంటొచ్చే ప్రతి మాటకి కూడా చక్కగా సంతోషంగా విలాసవంతంగా ఉంటుంది. కానీ అర్థాలు చాలా గొప్ప. మరి సంగీతం మేళవింపు madras పట్టణమే కదా, కవితాగానాల పుట్టిల్లు అన్నారు కాకినాడని. మరి ఎంత విశిష్టమైందిగా మెచ్చుకున్నారు. అలాగా మరి ఈ లెక్కన మరి అమ్మ తిరిగిన ప్రాంతం కోటి జన్మల ఫలితం. అమ్మ దగ్గరికి వచ్చిన వాళ్ళకి తిరుగులేదు. అమ్మ అనుగ్రహం పొందిన వారు అన్ని అనుగ్రహాలు పొందినట్టే. ఎందుకంటే అమ్మగారి దగ్గర నుంచి వచ్చిన బ్రహ్మం బాబు గారు అమ్మగారి ఆదేశంతో మమ్మల్ని చాలా పలు ప్రదేశాలకు తీసుకెళ్లారు. ఎందుకంటే అది అమ్మ ఆదేశం, వాళ్ళని తీసుకెళ్ళు, వాళ్ళకి నువ్వు ఆశీస్సులు ఇప్పించు అంటే రామలక్ష్మణుడి వెంట పెట్టుకున్నట్టు వారు మమ్మల్ని తీసుకెళ్ళి నాగపూర్ vidharba rajyam, అక్కడ సీతారాముడు వారి విగ్రహ ప్రతిష్ఠ జరగవలసింది. నందరే గురువు గారి కన్నా ముందరే అమ్మ దుర్గామాతను అక్కడికి పంపించారు. తర్వాత గంగ వెళ్ళింది. అక్కడ ఎన్ని విగ్రహ ప్రతిష్టలు మా దంపతులతో పెట్టుకుని యజ్ఞాలు యాగాది కర సంపూర్ణత్వాన్ని కూడా అక్కడ నెరవేర్చడం అమ్మ దివ్యత్వం అది. ఎందుకంటే పసివేదల గ్రామం వారే అక్కడ ఉండేవారు, వారికి అమ్మ పరిచయమే. పసివేదల వాళ్ళు అక్కడ పంట అభివృద్ధి చేసుకోవడం కోసం అక్కడ అన్ని కుటుంబాలు ఉండబట్టి అక్కడికి అమ్మని వాళ్ళు స్థాపితం చేసుకుని అమ్మ అనుగ్రహ ఆశీస్సులు పొందుతూ ఇప్పటికీ వాళ్ళు వైభవంగా జరుపుతున్నారు. అమ్మ చరిత్ర గురించి ఎంత చెప్పినా అది లిమిటేషన్ అవుతుంది. బుద్ధ గ్రంథాన్ని మనం పది పేజీల్లో ఏమి సరిపెట్టగలం? అందుకని విషయాలన్నీ కూడా అనంతమైన విషయాల్ని చిన్న దాంట్లో మనం పొందికపరచలేము. అందుకే మన భారత భాగవతాలన్నీ కూడా వాళ్ళు మనకు తెలియటం కోసం వాళ్ళు నేర్పారు. ఇతిహాసాలన్నీ కూడా మనకు అర్థమయ్యే రీతిలో ఉన్నాయి. అవన్నీ కూడా నువ్వు కష్టపడక్కర్లేదు, అడవులకు వెళ్ళక్కర్లేదు, బ్రహ్మచారిత్వం పట్టక్కర్లేదు, సన్యాసాశ్రమం స్వీకరించక్కర్లేదు, యోగులు అవ్వక్కర్లేదు, రామ అనుకోని అమ్మ చెప్పారు. ఆ రామ అన్న విషయం మహత్తరమైనది. అనానోనా ఉండిన రామనామం జగమంతా రామమయం అని చెప్పారు కదా. అలాగే ఒకసారి బాబుగారు మన ఇంట్లో అటు ఇటు తిరుగుతూ, అమ్మ మూడు రోజులుగా నీ దగ్గర పిల్లల్లా తీగేస్తానమ్మా, నువ్వు అనసూయమాత అన్నారు. ఒకసారి పుస్తకం పట్టరా అన్నారు. పుస్తకం పట్టరా అంటే నాకు చూపించింది ఆయనే.
Thajuddeen baba గారి చరిత్ర పుస్తకం పట్టుకెళ్ళి ఇచ్చాను. ఆయనకి ఏ పేజీలో ఏ అక్షరం ఎక్కడుందో అవగతమే కదా. ఆయనకి అసలు పుస్తకం కావాలా, పుస్తకం అవసరం లేదు కదా. కానీ ఆ పుస్తకం తీసుకుని నాకు ఏదో చెప్పాలని ఆయన కొన్ని బీజాలు నాటాలని ఆయన ఉద్దేశం అవ్వచ్చు. అమ్మ ఇల్లరా ఈ లైన్ చదువు అన్నారు. ఆ లైన్లో ఉన్న విషయం ఏంటంటే, Thajuddeen baba శ్రీరాముడి వారి అంశ. శ్రీరాములు వారేంటి? అప్పుడు రాజకుటుంబం కదా రాముడు, మరి ఎన్ని రూపాయలు ఆయన దర్శనం వచ్చింది. ఇప్పుడు ఆయన రావాల్సి వచ్చింది అంటే ఈ కాలంలో Thajuddeen baba గారు వచ్చారు. ఏ ముస్లింగానే రావాలా, ఇంకోలా రాకూడదా? రామదాస్ వారు వీటందరికీ కూడా దర్శనాలు ఇచ్చారు కదా. సుబ్రహ్మణ్య మహర్షి గారికి కూడా రాముడుగా ఉన్నాడు కదా. అలాగే కైకకి రా తన కొడుకు కన్నా రాముణ్ణి ఆవిడ ఎక్కువ ప్రేమించింది కదా. రామతత్వంలో ఉన్న విశిష్ట అదే. శ్రీరామ్ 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 జయరామ్ అనుకుంటూనే హనుమంతుల వారు రామరోమ రామనామం. అలాంటి హనుమంతుల వారు విగ్రహాన్ని బాబుగా తన పక్కన పెట్టుకున్నారు. kadalivanam ఇష్టపడ్డారు. kadalivanam నికి ఎంత ప్రాముఖ్యత ఉంది. నాతో అన్నారు ఒకసారి, అరటాకు అప్పుడు మర్చిపోకమ్మా రాదమ్మా, అవి ఆయుర్దాయం పెంచుతాయన్నారు. అలాగే ఆయుద్ధాలు పెంచుకోవాలమ్మా అన్నారు. అది వారి ఆశీస్సు. ఇలా ఆశీస్సులు పెంచే నిమిత్తం కోసం ఎంతో మందికి చోట్ల తీసుకెళ్ళి కోనగట్ల తీసుకెళ్లారు ఒకసారి. కోనగట్లు అంటే అక్కడ వెంకయ్య స్వామి గారు వేదం, అధర్వణ వేదం, వేదాన్ని పోషిస్తారు గురువులు. అలాగే బాబుగారు కూడా వేదం చాలా ఇష్టం, ఎందుకంటే నారాయణుడు కదా మరి ఆయన. అందుకని చెప్పి అక్కడ కూడా బాబుగారు వచ్చేవారని చెప్పి ఓనగట్ల స్వామి చెప్పారు. ఓనగట్ల స్వామి వారి ఇంట్లో వెంకయ్య స్వామి గారు ఆవిడ ఆయన భగవత్స్తుతి చేసినటువంటి విషయం మామూలు అయింది కాదు. శ్రీ సూక్తం లాంటి చక్కటి పారాయణ చేస్తూ ఉండేవారు. నిత్యం జపతప హోమాలు జరిగేది. ఇంట్లో గాయత్రి మాత సంచరిస్తూ ఉండేది. గురువుగారు బ్రహ్మం బాబు గారు మేము వెళ్ళినప్పుడు ఆ గాయత్రి మాతే మాకు మంచినీళ్ళు తీసుకొచ్చి ఇచ్చారు. అలా ఎన్నో అద్భుతాలు, ఒకటి రెండు కాదు. ఓ వాడపల్లి బాబు గారి దగ్గర తీసుకెళ్లారు అమ్మ ఆదేశంతో. చిన్న రూమ్లో ఉన్నారు ఆయన. ఆయన కొంచెం హైట్గానే ఉన్నారు. ఆయన ఒరిజినల్ మరి అమ్మగారు వచ్చినప్పుడు స్వస్వరూపం దర్శనం ఇవ్వాలి కదా. ఆయన హనుమంతుడు వారిలాగా పై స్లాబ్ ఒకటి తగలలేదంతే, అంత భారీ రూపంగా సైజు పెరిగారు. మమ్మల్ని ఆశీర్వదించారు. లోపల నుంచి పాలు తీసుకొచ్చి ఇద్దరికి తాగమని ఇచ్చారు. వాడపల్లి బాబు గారు కూడా సామాన్యులు కాదు. అమ్మ దగ్గర వచ్చినటువంటి ఎంతో మంది ఉన్నారు. కానీ వాళ్ళు వెళ్ళిపోయారంటానికి లేదు. వాళ్ళు కొంత దాకా ఈ దేహంతో నిర్వర్తించి తదుపరి కార్యక్రమాలు నిర్వర్తించడం కోసమే వాళ్ళు వందకి స్థితిలోకి వెళ్ళి ఉత్కృష్ట స్థితి అంటారు దాన్ని. ఆ స్థితిలోకి వాళ్ళు వెళ్ళి వాళ్ళు బాహ్యంగా లేకపోవచ్చు, సూక్ష్మ రూపంలో ఎన్నో చేస్తూ ఉంటారు. ఇప్పుడు బాబుగారు సిద్ధి పొందారు. palangi బాబు గారు అంటే లేరనే ఉన్నారు, అనుభవంలో ఉన్నారు. ఇప్పుడు ఎంతమందికో అనుభూతులు ఇస్తున్నారు కదా. అనుభూతులు ఇవ్వబట్టే కదా ఇన్ని గ్రంథాల రూపంలో వస్తున్నాయి. అందుకే గ్రంథాలు ప్రత్యేకంగా చదవాలి, గురువు చేతిలో చదవాలి. అది ఫోటో పుస్తకం కాదు, అవి మనకి రక్ష, జీవితకాలం రక్షిస్తూ మనకు ఉంటాయి. సర్వదా శ్రీరామ రక్ష.